ఇవి మరూన్ కలర్ నువ్వులండి. ఇంతకుముందు చాలాసార్లు మన వీడియోలో చెప్పే ఉంటాను. మా లంక గ్రామంలో గోదావరి ఒడ్డున ఆ నీళ్ళ బలానికి, ఆ నీళ్ల శక్తికి గోదావరి పారే ఆ ప్లేస్లో ప్రతి సంవత్సరం వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది. పాత మట్టి తీసేసి పాత ఇసుక తీసి కొత్త ఇసుక వేస్తూ ఉంటుంది. అందులోకి ఆ గోదావరి గురించి మీకు తెలిసే ఉంటుంది, ఎన్నో పాపాలని కడిగేస్తుందంట దాంట్లో స్నానం చేస్తే. అలాంటి గోదావరి ప్లేస్లో మా వసంతవాడ గ్రామంలో వెనకాల సైడు ఈ నువ్వులు పండిస్తారనమాట. ఎటువంటి కెమికల్స్ లేకుండా. విత్తనం కూడా మన పాతకాల విత్తనము. నాకు నాన్న నాన్న చిన్న మా చిన్నప్పటి నుంచి మా నాన్నగారు పండించేవారు, అప్పటి నుంచి తెలుసు ఈ విత్తనం. డార్క్ మరూన్ కలర్లో ఉంటుంది, బ్లాక్ వేరు ఇది వేరు. చాలామందికి మరూన్ కలర్ అంటే రెడ్ నువ్వులు తెలియదంట. మరి ఇవి తక్కువగా పండుతాయి అనుకో, మా ప్లేస్ రాయలసీమలో పండుతాయి అనుకుంటా, అందుకే తెలియదు అంటున్నారండి. రెడ్ నువ్వులు కూడా ఉంటాయి, మొత్తం మూడు ఉంటాయి, black, white, red. White black అందరికీ తెలుసు, కానీ రెడ్ చాలామంది తెలియదు, కానీ ఉన్నదండి. అది అంతరించిపోతుందని చెప్పేసి నేను దీన్ని ప్రమోట్ చేసి స్ప్రెడ్ చేయాలి, మనం అన్ని ప్లేసుల్లో ఇది పండించాలని అనుకుంటున్నాం. ఇప్పుడు మన సొంత భూమిలో ఈ నువ్వులు ఈ సంవత్సరం స్టార్ట్, ఈ పల్లితో పాటు అంతర పంటలో నువ్వులు కూడా వేయాలనుకుంటున్నాము. ఈ నువ్వులు వచ్చేసి మనకి పల్లీలాగా పెద్దగా ఉండవు కదా, ఇసుకలో కలిపేయాలి. ఇది ఇసుకతో ఉందన్నమాట. సో ఇట్లా తీసుకుని ఎన్ని వస్తాయంటే ఒక సిక్స్ సెవెన్ వస్తాయన్నమాట ఇసుకతో కలిపి. ఇట్లా మధ్యలో ఇలా కొంచెం ఇట్లా లైన్ పెట్టుకుని వేసుకుంటూ వెళ్ళిపోతాము. మొక్కలు అలా వచ్చేస్తూ ఉంటాయి. నువ్వుల పంట వల్ల ఎన్ని ఉపయోగాలంటే self pollination one of the best crop ఏదన్నా ఉంది, మన నూనె గింజలు కానీ లేదంటే మన కూరగాయలు కానీ వాటెవర్ అన్నిటిలో కల్లా నువ్వులు సెల్ఫ్ పాలినేషన్ మాత్రం నువ్వులు ఒక్కటే చేసుకుంటుందండి. మిగతావన్నీ పాలినేషన్కి తూనెటీగలు కానీ లేదంటే తేనెటీగలు కానీ మన పెస్ట్ పాలినేషన్ అవ్వడం కోసం పెస్ట్ కానీ ఆధారపడుతుంది. కానీ నువ్వులు మాత్రం మీరు పెస్ట్ కొట్టినా కొట్టకపోయినా సెల్ఫ్ పాలినేషన్ మాత్రమే చేసుకుంటుంది. ఎందుకంటే ఈ నువ్వులు పంట వచ్చినప్పుడు మళ్ళీ ఇంకొకసారి ఆ పంట ఎలా ఉంటుంది, ఎంత హైట్లో ఉంటుంది, ఎట్లాంటి కలర్ఫుల్ ఫ్లవర్స్ వస్తాయి, ఒక్క చెట్టుకి ఎన్ని ఫ్లవర్స్ వస్తాయి, మొత్తం క్లియర్గా మీకు పంట చూపిస్తూ నేను అప్పుడు చెప్తానండి ఈ పంట గొప్పతనం. ప్రస్తుతానికి ఇవి సీడింగ్ చేస్తున్నాము. మనం మల్టీ క్రాప్ అనుకున్నాం కదా, ఈ ఒక్క హాఫ్ ఏకర్లోనే కనీసం ఒక యాభై నుంచి అరవై రకాలు వేసి చూపించాలనుకుంటున్నాను మీకు. ఫస్ట్ అయితే మేము పల్లీలు పెట్టేసాము, రెడ్ పల్లి. మధ్యలో మీకు అక్కడక్కడ కనిపిస్తుంది ఈ పల్లి వలిసిన తుక్కు.
అసలు చాలా మంచి ఎరువులాగా మారిపోతుంది అనమాట అది. ఆ తుక్కును కూడా ఇక్కడే జిమ్మేస్తూ ఉంటాము. మేము కట్టెల పొయ్యి పెట్టాము ఇంటి దగ్గర. ఆ కట్టెల పొయ్యితో వెలిగించిన ప్రతి బూడిదని తీసుకొచ్చి పొలంలో కలిపేస్తాము. బూడిద ఇవి ఇవన్నీ కూడా వాటర్ని నిల్వ ఉంచుతాయి, తొందరగా డ్రై అవ్వనివ్వు, ఎంతో హెల్ప్ చేస్తాయి. ఇందులో ఉన్న మిత్ర పురుగులు తినడానికి కూడా ఈ ఆహారం పనిచేస్తుంది. శత్రు పురుగులు ఎక్కువగా భూమి లోపల ఉండవండి, ఎక్కువగా చెట్ల మీద ఉంటాయి. భూమి లోపల ఉండేవి చంపడానికేమో మనం వేపపిండి వాడతాము. ఇంకా నేను అది వేయలేదు, తీసుకొచ్చి పై పైన కూడా వేసేయచ్చు. వేపపిండి ఒకటి వేయాలి. మనకి గానుగ కేక్ ఉంటుంది, అది కూడా పొడిని చేసి జిమ్మాలి. జస్ట్ నిన్నటి నుంచే మనం క్రాప్ స్టార్ట్ చేసాము. పల్లి అయితే పెట్టాము, కొంత మన రాము ఎద్దు ఎరువు మొత్తం చల్లామన్నమాట. ఈ ఊళ్ళో కన్సనపల్లిలో గొర్రెలు చాలా ఉన్నాయి, మేకలు గొర్రెలు. ఆ ఎరువు తీసుకున్నాము, అడిగాము, తీసుకొచ్చి ఇదంతా మేకల ఎరువుతో నింపి మన ఆవుల ఎరువుతో నింపి ఇట్లాంటి మన వలిసిన పల్లీలు బూడిద ఇవన్నీ ఇదేనండి పంట పొలాలకి భూమి నుంచి వచ్చే బలం ఏంటి అని అడుగుతారు కదా మీరు అందరూ, ఇదే అనమాట. తర్వాత మొక్క పెరిగిన తర్వాత అప్పుడు జీవామృతం, ఘనజీవామృతం. ముందు మాత్రం ఇలా చేసుకోవచ్చు. ఇంకా దీంట్లో పచ్చి రొట్టెల ఎరువులు కూడా వేయాలి, ఒక పదిహేను రకాలు. నాకు అది టైం లేక వేయలేకపోయాను. నెక్స్ట్ మే నెలలో మనకి ఈ పంట తీసేసిన తర్వాత ఒక పదిహేను రకాలు ఉంటాయి. అవి అప్పుడు నేను వేసినప్పుడు క్లియర్గా మీకు చెప్తాను ఎట్లా వేస్తాము ఏంటనేది. ఇప్పుడు ఈ నువ్వులు ఇవన్నీ పల్లీలు పెట్టేసాం అనమాట. ఈ పల్లీల ప్లేస్లోంచి ఎలా మధ్యలో నువ్వులు వేస్తాను అనేది ఒకసారి చూపిస్తానండి. ఇక్కడ మనకి హోల్స్ కనిపిస్తున్నాయి అక్కడక్కడ, పల్లీలు పెట్టిన హోల్స్. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అంటే రెండు జానలకి మధ్యలో కొంచెం పల్లీ చెట్టు వచ్చేసి ఇలా వస్తుంది మనకి, ఇలా ఇలా వస్తుంది అనమాట. ఇది డౌన్ క్రాపు, హైట్ తక్కువ ఉంటుంది, ఇట్లా వస్తుంది. ఓకేనా. కాలువలోంచి మనం చాలా తక్కువ వాటర్ ఇస్తాం, పల్లి ఎక్కువ వాటర్ తీసుకోదు, నువ్వులు కూడా తీసుకోదండి. అందుకే ఇప్పుడు ఎండాకాలం పంట కింద పెడుతున్నాను. అంటే వచ్చే శీతాకాలానికి హార్వెస్ట్ టైంకి ఎండాకాలము చాలా తక్కువ నీళ్ళు అడిగేది పల్లి ఇంకా నువ్వులు. నువ్వులతో ఇంకా అసలు వాటర్ లేకపోయినా ఒక తడిలో పెరిగేస్తాయండి. ఇట్లా నేను లైన్ గీసుకున్నాను కదా, ఇట్లా ఇదంతా తడి, మీకు ఆల్మోస్ట్ నిన్ననే పెట్టాము వాటరు. ఇట్లా లైన్ గీసుకుని ఇట్లా తీసుకుని ఇట్లా ఇసుకతో ఉంది కాబట్టి మీకు దగ్గర దగ్గరగా పడవన్నమాట, అంతే. ఇలా క్లోజ్ చేసేస్తాము. ఈ నువ్వు చెట్టు వచ్చేసి ఇలా పెరుగుతుంది అనమాట. ఇలా పెరిగి ఈ హైట్ అవుతుంది. ఆల్మోస్ట్ దేశీ కాబట్టి కొంచెం ఎక్కువ హైట్ అవుతుంది. పక్కన పల్లి వచ్చేసి ఇట్లా స్ప్రెడ్ అవుతుంది. దాని వేర్లకి దీని వేర్లకి ఏమీ కం పోటీ ఉండదు, దేని పని దాందే. దీనికి ఉండే ఎల్లో కలర్ పువ్వులు దీనికి హెల్ప్ హెల్ప్ చేస్తాయి, దీనికి ఉండే లావెండర్ కలరు నువ్వుల పువ్వులు పల్లీకి హెల్ప్ చేస్తాయి అన్నమాట. ఈ రెండు పువ్వులతో మనం ఎటువంటి కెమికల్స్ వేయం కాబట్టి ఆల్మోస్ట్ మనకి ఇక్కడ అంతా కూడా Sustainability ఏర్పడుతుంది. అంటే పరపర సంకల్పం అంటారు కదా, దాని నుంచి దానికి ఎలాగో మనకి ఆవులు ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి కదా, అట్లా ఆ పంటలు అనేవి దానంతర అవి పండేస్తాయి. కాకపోతే కొంచెం క్రాపు తక్కువ వస్తుంది, మందులతో కెమికల్స్తో మనం కంపేర్ చేస్తే తక్కువ వస్తుంది. క్వాలిటీ ఇంపార్టెంట్ కదండి, క్వాంటి క్వాంటిటీ కాదు కదా, క్వాలిటీ చూసుకోవాలి. సో ఇలా ఇప్పుడు వరకు మీకు నూనె గింజలు అనేవి అంటే మనం ఏ అయితే ఎద్దుగానుగ తీసుకుంటున్నామో దానికి రెండు నూనె గింజలు ఇక్కడే పం పండించి ఇంకొక ఫిఫ్టీ రూపీస్ అట్లీస్ట్ ఇంకొక ఎయిటీ రూపీస్ మీకు లీటర్ ఆయిల్ తగ్గినా కూడా అదే ఆయిల్ తక్కువ రేటుకి ఇవ్వాలనేది నా కోరిక. ఒకవేళ పండించి నేను సక్సెస్ అయ్యి హార్వెస్ట్ చేసి ఇవ్వగలిగితే మాత్రం చేస్తాను. ఒకవేళ ఇది మన పండలేదు, కష్టమవుతుంది, మేము చేయలేకపోతున్నాం అంటే మళ్ళీ మనం బయట నుంచి తెప్పించవలసి వస్తుందండి. అందుకనే మేము అన్ని రకాలు పండించాలి పొలంలో. ఇంకా నేర్చుకునే వాళ్ళకి చూసే వాళ్ళకి కూడా ఎట్లా ఉండాలి అనే దానికోసం ఇవన్నీ చేస్తున్నాం. ఇదిగోండి కిందేమో పల్లి, పైన నువ్వులు. ఓకే, ఇది ఫైవ్ లేయర్ మోడల్ అనుకుంటున్నాం. ఈ ప్లేస్ అంతా పర్మనెంట్. ఇది జస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ మాత్రమే చేస్తాను. అవి తర్వాత పెద్ద మొక్కలు అయిన తర్వాత నీడ వచ్చేస్తే ఇలాంటివి పెరగవు. నీడలో పెరిగే మొక్కలు చాలా ఉంటాయి. అప్పుడు ఆ మహావృక్షాల కింద ఈ భూమి అంతా వేస్ట్ అవ్వకుండా నేను వేరే పంటలు పండిస్తాను అనమాట. అంటే నీడలో పెరిగే పంటలు. ఇప్పుడు అంతా ఎండలో పెరిగేవి ఇవి. ఎండ ఎక్కువ కావాలి, వాటర్ తక్కువ కావాలి.